హలో అండి, నమస్తే. సూర్యకుమారినండి. చూసారా ఆనపకాయలు మరలా కాసినాయి. ఒకే ఒక్క విత్తనం పెట్టాను, ఒకే ఒక మొక్క అండి. ఎన్ని ఆనపకాయలు కాసినాయో అన్నీ మీకు నేను చూపించాను. ఇంక నేను లాస్ట్ టైం కోసినప్పుడు అనుకున్నాను ఇంక ఇది లాస్ట్, ఇంక మరలా ఇంక రావు కాయు అనుకున్నాను. కానీ మరలా ఈ వర్షాలకు చక్కగా పిందులు దిగిపోయినాయండి. తొందరగా కూడా పెరిగిపోయింది కాయ. చూసారు, ఇదిగో లేతగా ఉన్నాయండి కాయలు. గుచ్చి చూపిస్తున్నాను చూడండి మీకు. అదిగో ఎంత లావు ఉన్నాయి చూసారా కాయలు. మొత్తం ఎన్ని కాయలు అంటే 4 ఇక్కడ, ఇంకో చోట 5 ఉన్నాయి. కానీ ఒక కాయ ఇది వచ్చేసరి, ఇది ఒక కాయ, ఇది కూడా బాగా తయారైపోయిందండి చక్కగానే. ఇప్పుడు 4 కాయల్లోని ఒక కాయ ఎందుకో పెరగలేదండి, గిడసబారిపోయినట్టు అయిపోయింది. ఇంకా మొక్కలో బలం తగ్గిపోయి ఉండొచ్చు బహుశా. కానీ మరి వర్షాలు బాపురే ఏం పడుతున్నాయండి. విపరీతమైన వర్షాల వలన నేను గార్డెన్లో ఎక్కువ పని చేయలేకపోతున్నాను. ఎండలు ఎక్కువైనా చేయలేము, వర్షాలు ఎక్కువైతే మరీ మట్టి బంద బంద అయిపోతుంది. గోంగూర అండి, ఎప్పుడో నేను ఒక 4 కాడలు నేను ఆ మట్టిలో అలా గుచ్చానంతే. ఆ గుచ్చినవి ఇప్పుడు ఇదిగోండి, నేను అనుకోవడం ఈ 2 కాడలు పెద్ద చెట్ల కింద అయిపోయి ఎంత చక్కగా గోంగూర కాపుకొచ్చిందండి. ఈ గోంగూర చాలా బాగుంది, పుల్ల పుల్లగా ఉంటుందండి ఇది గోంగూర. మనము మట్టిని మంచి పోషకాలతో తయారు చేసి ఉంచిన మట్టి అయితే అండి, ఒకసారి అలా విత్తనం పెట్టేసినా, ఒకసారి అలా కొమ్మలు పాతేసినా చాలా చక్కగా వచ్చేస్తున్నాయండి. నేను ఎక్కువగా ఏమీ శ్రమ పడట్లేదు ఇప్పుడు. ఒక టైంలో మాత్రం, స్టార్టింగ్లో మాత్రం నేను చాలా ఎక్కువ ఈ గార్డెన్ కోసం నేను శ్రమ పడ్డాను. ఇప్పుడు ఆ మట్టిని మనము తిరిగి దాన్ని మరలా మరలా పాత మట్టిని కొత్త మట్టి చేయడం అంటే చాలా సింపుల్ అండి. చక్కగా కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, ఇప్పుడు మొక్కలు మనం కుండీలో మొక్కలు పెట్టిన తర్వాత చూసాను గోంగూర ఎంత బాగుందంటే పుల్లగా ఉంది. నాకు చాలా ఇష్టం అండి పుల్లటి గోంగూర. ఆకు చూడండి ఎంత పెద్దదని. కానీ ఇప్పుడు గోంగూర నేను హార్వెస్ట్ చేయను, నాకు టైం లేదు కొంచెం. ఆనపకాయలు మాత్రం కోసేస్తున్నానండి. గోంగూర మొక్కైనా తోటకూర అయినా ఏదైనా సరేనండి, చక్కగా మనము మట్టిని పోషక విలువలతో తయారు చేసిన మట్టిని మనం తయారు చేసుకుని మొక్క పెట్టామంటే ఆ కుండీ పెద్దదా చిన్నదా అని కూడా లేదండి, మట్టి మనకి మంచిది ఉండాలంతే. నేను ఎక్కువగా వీటి కోసం ఎరువులు కూడా నేను ఏమీ మరి ఎరువుల కోసం ఖర్చు పెట్టింది ఏమీ లేదండి. కొంచెం శ్రమ పడాలంతే. కానీ నేను సమ్మర్లో మాత్రం మాగిన పశువుల ఎరువు అన్నీ కుండీల్లోని వేసేసాను అంతే. దానివలన ఇంక ఇప్పుడు నేను అసలు వర్షాకాలం మనం ఏ పని చేయడానికైనా మరి నాకైతే అసలు కుదరట్లేదండి. విత్తనాలు పెట్టడానికైనా వచ్చాను. ఆ విత్తనాలు పెట్టేసి కొంచెం మట్టి జల్లేసి వదిలేసాను. అది కూడా నేను ఇప్పుడు గుమ్మడికాయ విత్తనాలు పెట్టానండి. నా దగ్గర గుమ్మడి విత్తనాలు ఉన్నాయి.
దోస విత్తనాలు ఉన్నాయి. మనం తినే దోశ అని ఉంటుంది కదా, పొడవుగా లావుగా ఉంటుంది. నా దగ్గర కొన్ని విత్తనాలు ఉంటే పెట్టానని, మొక్క వస్తుందో లేదో తెలియదు. కానీ మీరు చూసారా ఆనపకాయలు ఎంత బాగా కాస్తున్నాయనండి. పాదు చివరికి వచ్చేసింది. ఇంకా నేను లాస్ట్ టైము పెద్ద పెద్ద ఆనపకాయలు కోసాను, ఒక అర డజన్ ఆనపకాయలు మీకు చూపించాను నా లాస్ట్ వీడియోలో. ఇంకా అదే లాస్ట్, ఇంకా పాదు ఇంకా రాదు అనుకున్నానండి. సరే గ్రీన్గా ఉంది కదా అని వదిలేసాను. మరలా ఇప్పుడు చక్కగా తయారైపోయినాయి నాకు. ఇంచుమించు ఇప్పుడు 2, 3, 4, 4 ఆనపకాయలు తయారైపోయినాయండి. నాలుగో ఆనపకాయ చిన్నది ఉంది, ఇది మాత్రం గెడిసి పారిపోయింది. ఈ ఆనపకాయ ఎప్పుడు అలాగ అవ్వలేదు అసలు, మరి ఎందుకో తెలియదు, పాడైపోయిందండి. అదిగో అది పడేస్తున్నాను. ఇప్పుడు ఆ చివరి ఉందండి ఆనపకాయ, అదొకటి. దీన్ని మనం లౌకి అంటాము, మరి సొరకాయ అంటాము, ఆనపకాయని కూడా అంటారని అనుకుంటున్నానండి. ఇదండి గార్డెన్లోని నేను హార్వెస్ట్ చేసేది. ఇకపోతే బీరపాదు అది నేను పెట్టలేదు, బీరకాయలు కాసినా మరీ తియ్యగా అనిపిస్తున్నాయి, అందుకని నేను బీరపాదు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించలేదండి. ఇకపోతే మనం ఏ పాదు పెట్టుకున్నా దోసపాదు, ఆనపాదు, పుచ్చపాదు ఒకటి పెట్టానండి, పుచ్చకాయల పాదు, అది కూడా మొక్కలు వచ్చినాయి ఇప్పుడు. అది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు సీజన్ అండి, మనం వర్షాకాలము చక్కగా ఏ విత్తనాలు పెట్టినా, ఏ మొక్కలు పెట్టినా, కొమ్మలు నాటినా ఇప్పుడు చక్కగా నాటుకుపోతాయి. కాబట్టి మరి మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు మనం తయారు చేసుకునే కుండి అంటే సమ్మర్లో మనం మట్టి తయారు చేసి పెట్టించుకుంటే చక్కగా, ఇదిగో చూసారా 3 కాయలు పెద్ద పెద్దవి, ఇంకో కాయ ఉంది కానండి, ఆ కాయ ఇంకా కొంచెం పెరగనిస్తాను, చూస్తాను ఎంతవరకు పెరుగుతుందని, ఇంకా తయారవ్వాలి ఆ కాయ. ఇదండి. మరి నేను తర్వాత మడులు తయారు చేసుకుంటూ నేను విత్తనాలు పెడుతూ ఉంటాను. నేను అటుపక్క ఒక మడి తయారు చేసుకున్నానండి. అది ఆల్రెడీ పాత మడే, కానీ దాంట్లోంచి మట్టి గిట్టి బయటకు వచ్చేసి పాడైపోయింది. దాన్ని మళ్ళీ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొన్ని ప్లాస్టిక్ షీట్లు ఉన్నాయి నా దగ్గర, దాంతో గోడల కింద పెట్టి వాటిని కింద బేస్ సిమెంటు దిమ్మలు లాంటివి, అంటే సిమెంట్ బిళ్ళలు అనొచ్చు, అటువంటిది వేసి కింద ఇటుకలు బేస్ పెట్టి నేను మడి తయారు చేశానండి. అది ఎలాగో మీకు చూపిస్తాను చూడండి. చూసారా గోంగూర మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. స్తుతిస్తూ చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, నైనా ఇంత చక్కటి గార్డెన్ నాకు ఇచ్చారు. చక్కగా కాయగూరలు హార్వెస్ట్ చేసుకోవడానికి, ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకోవడానికి, ఆర్గానిక్ వేలో మొక్కలు మరి కాయగూరలను ఆకుకూరలను పండించుటకు మీరు నాకు ఇచ్చిన నడిపింపు కొరకు, చేసిన సహాయం కొరకు మీకు వందనాలు ప్రభా. నా వలె గార్డెన్ పెంచుకునే వారందరికీ సహాయం దయచేయండి ప్రభా. మరి ముఖ్యంగా రైతులకి పంట నష్టపోకుండా ప్రతి ఒక్క రైతు కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రైతులు బాగుంటేనే మేము ఆహారం తినగలుగుతాం ప్రభా. కాబట్టి ఇచ్చినటువంటి నైనా ఈ పంట అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ నా ప్రార్థన అంగీకరించమని, మరి మా సబ్స్క్రైబర్స్ని, మా వ్యూవర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారండి ఆనపకాయలు ఎంత చక్కగా ఉన్నాయని, సొరకాయలు. మరి మీరు కూడా పండించుకోండి. నేను ఎక్కువగా మాగిన పశువుల ఎరువు వేస్తుంటానండి, అంతకు మించి నేను ఎక్కువగా ఇచ్చేది ఏమీ లేదు. వర్మీ కంపోస్ట్ కూడా నేను ఎప్పుడూ ఏమి ఇవ్వడం జరగలేదు. కానీ మాగిన పశువుల ఎరువు మనము కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్ తోటి చక్కగా మనకి ఎర్త్ వామ్స్ బ్రహ్మాండంగా పుడతాయండి. వాటిని బట్టి మనకి చాలా మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి నేను చాలా వీడియోస్లో మీకు చూపిస్తాను మట్టి ఎలా తయారు చేయాలనేది. మీరు కూడా అలా తయారు చేసుకుని చాలా వీడియోస్లో చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఏదో కొన్ని మీరు అడాప్ట్ చేసుకుని ఎక్స్పెరిమెంట్ చేసుకుని 1-2 సార్లు మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. మరి ఇదండి ఈరోజు నేను చూపించే వీడియో. తర్వాత ఇప్పుడు నేను మీకు ఒక మడి చూపిస్తాను అన్నాను కదా, ఆ మడిని నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. వర్షాకాలము నా గార్డెన్ అంతా చాలా చెమ్మ చెమ్మ అయిపోయింది, నలుపు అయిపోయిందని మళ్ళీ దాని అంతా నేను శుభ్రంగా మెయింటైన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నేను మడి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు మడి చూపిస్తానని చెప్పాను కదా. మడులు కట్టుకోవడము అంటే మన ప్లేస్ని బట్టి, మనకున్న మెటీరియల్ని బట్టి మనం కట్టుకోవడం. ఇప్పుడు ఈ కింద ఇటుకలు ఉన్నాయి చూసారా, 2 ఇటుకలు చొప్పున 3 ఇటుకలు మొత్తం, అంటే 3 లైన్లు పెట్టి ఆ పైన దిమ్మను చూసారా, అది ఒక సిమెంట్ దిమ్మ నా దగ్గర ఉంటే అండి, అది బేస్ కింద పెట్టాను. పెట్టి దానిపైన ఒక ప్లాస్టిక్ షీట్ వేసాను. ప్లాస్టిక్ షీట్ వేసి ఇటుకలు ఉంటే ఒక 2 లైన్లు ఇటుకలు, 2 వరుసల కింద ఇటుకలు పెట్టానండి. చూసారా, ఇటుకలు మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఆ ఇటుకలు పెట్టాను. ఇటుకలు పెట్టి ఇప్పుడు ఇదిగోండి ఈ 2 ఇటుకలు లైన్ పెట్టి అటుపక్క ఇటుపక్క ప్లాస్టిక్ షీట్లు నిలబెట్టేద్దామని. నా దగ్గర ఎక్కువ ఇటుకలు లేవు, గోడ కింద పెడదామంటే ఇదిగోండి ఈ ప్లాస్టిక్ షీట్ పెడతాను. పింక్ కలర్ ఇందాక మీకు చూపించిన షీట్ ఉంది కానీ అది పెద్ద బలంగా లేదండి. అది పెడదామని తీసుకొచ్చి చూశాను కానీ అదంత బలంగా లేదు. అందువలన అది ఇదిగోండి ఈ ప్లాస్టిక్ షీట్ నేను పెడదామని తెచ్చాను. ఇది స్ట్రాంగ్గా నిలబడట్లేదు కాబట్టి నా దగ్గర ఉన్నది బ్లాక్ కలర్ షీట్ ఉంది, అది స్ట్రాంగ్గా ఉంది. ఇదిగో చూసారా, అదండి. ఇది గోడ కింద కట్టేసేసి మరి మట్టిని నేను లేరు లేరుగా కుండీల్లో మాగిన పశువుల ఎరువు, తర్వాత అంటే మాగిన పశువుల ఎరువు కాదండి, కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, కొంచెం మట్టి జల్లి అలాగ వేసేసి కుండీలో అలా వదిలేసిన వాటిని, తయారైపోయి ఉన్న మట్టిని నేను వీటిలో తిరిగేసేసాను. కొంచెం డ్రై లీవ్స్ ఉంటే అవి కూడా కలిపేసి పెట్టేసాను నేను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో నేను దోశ తినేది, మనం తినే దోసకాయలు ఉంటాయి, పొడవుగా ఉంటాయి చూసారా, ఆ దోస విత్తనాలు పెట్టానండి దీంట్లోని. నేను విత్తనాలు జల్లేటప్పుడు వీడియో తీయలేకపోయాను. మొక్కలు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇదండి నేను పెట్టినటువంటి తయారు చేసినటువంటి మడి. మనకు ఉండే స్పేస్ని బట్టి, మన దగ్గర ఉండే మెటీరియల్ని బట్టి మనము ఎలా కావాలో అలా మనం ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇదండి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మీకు నచ్చినట్లయితే, ఇందులో కంటెంట్ ఉంది అనిపిస్తే తప్పనిసరిగా లైక్ చేయండి. ఓకే అండి, ఇదండి video. Thanks for watching. Bye అండి. ఇందులో మొక్కలు వచ్చాక చూపిస్తాను మీకు.